B R S అధినేత కేసీఆర్ వైఖరి ఏమిటి అనేది ఆ పార్టీ నేతలకు అంతుపట్టడం లేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క స్థానాన్ని కూడా బీఆర్ఎస్ గెలుచుకోలేకపోవటం కేసీఆర్కు మరింత నిరాశే కలిగించింది. ఇక అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనటం లేదు. అసలు తెలంగాణ అసెంబ్లీలో అడుగుపెట్టేందుకు కేసీఆర్ ఇష్టపడటం లేదు. కేవలం ఒకే ఒక్క రోజు అసెంబ్లీకి వచ్చారు. మళ్లీ అసెంబ్లీ సమావేశాలకు దూరంగానే ఉంటున్నారు. పార్టీ నుంచి పెద్ద ఎత్తున నేతలు కాంగ్రెస్లో చేరిపోతున్నా కేసీఆర్ మాత్రం సైలెంట్గానే ఉంటున్నారు. అప్పుడప్పుడు పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో తన ఇంట్లోనే సమావేశమవుతూ పార్టీని వీడి వెళుతున్న వారిని, వీడేందుకు సిద్ధమవుతున్న వారిని పిలిచి బుజ్జగించి చర్చలు జరపటం చేస్తున్నారు తప్పించి జనాల్లోకి వచ్చి పార్టీని మళ్లీ క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసి కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలను జనాల్లోకి తీసుకువెళ్లే విషయంపైన కేసీఆర్ దృష్టి సారించకపోవటం ఆ పార్టీ నేతల్లో నిరాశ కలిగిస్తోంది. అసలు కేసీఆర్ పార్టీ వ్యవహారాలను పెద్దగా పట్టించుకోకపోవటం, జనాల్లోకి వచ్చేందుకు పెద్దగా ఆసక్తి చూపించకపోవటం వంటివన్నీ చర్చనీయాంశంగా మారాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కేసీఆర్ బయటకు వచ్చినా చేసేదేమీ లేదని, అనవసర ఖర్చని అభిప్రాయం కొంతమంది నేతల్లో ఉండగా, కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగి జనాల్లోకి రావాలని, ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాటం చేస్తే పార్టీకి మంచి మైలేజ్ రావటంతో పాటు వలసలకు బ్రేక్ పడతాయని మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు.